అన్న మంచు తమ్ముడు కంచు అన్నట్లుంది ప్రస్తుతం మంచు వారి ఫ్యామిలీ వివాదం. ఈ వివాదం రోజు రోజుకు ముదురుతూ మనోజ్ ఆగడు విష్ణు తగ్గడు అన్నట్లుగా కొనసాగుతోంది. అప్పుడప్పుడు చల్లబడుతూనే అకస్మాత్తుగా పెదరాయుడు కుటుంబంలో మంటలు రగులుతున్నాయి. తాజాగా మరోసారి మంచు బ్రదర్స్ మధ్య వార్ చెలరేగింది. అన్నదమ్ములు ఎక్స్ లో సినిమా డైలాగ్స్ పేల్చుతూ రచ్చ చేస్తున్నారు. మంచు బ్రదర్స్ మధ్య తాజాగా ట్వీట్స్ వార్ కొనసాగుతోంది. ఇద్దరు పోటాపోటీగా ట్వీట్స్ తో కౌంటర్లు సెటైర్లు వేసుకుంటున్నారు. అయితే తాను నటించిన రౌడీ చిత్రంలోని ఓ డైలాగ్ ను పోస్ట్ చేశారు మంచు విష్ణు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకుంటుంది, కానీ వీధిలో మొరగటానికి అడవిలో గర్జించటానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలోనైనా తెలుసుకుంటావన్న డైలాగ్ ను మంచు విష్ణు షేర్ చేశారు. మంచు విష్ణు ట్వీట్ చేసిన కొద్దిసేపటికే కౌంటర్ ట్వీట్ చేశారు మంచు మనోజ్. కృష్ణం రాజులా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకు ఉంటుందన్న మనోజ్ ఈ విషయం ఇదే జన్మలో తెలుసుకుంటావంటూ కౌంటర్ పోస్ట్ చేశారు. అంతేకాదు, మోహన్ బాబు చెప్పిన మరో వీడియో డైలాగ్ ను ట్వీట్ చేశారు. అందులో మోహన్ బాబు మాట్లాడుతూ, కాలు దువ్వాలనుకుంటే నీ తల తీసి నీ పెళ్ళమొల్లో వేసేవాణ్ణి, నా భార్య చెప్పింది కాబట్టి గొడవలు మాని చేసిన పాపం కడిగేసుకుందామని వచ్చాను, నాకు రావాల్సిన ఆస్తిని ఇచ్చేయండి అనే డైలాగ్ చెప్తాడు. అయితే ఈ డైలాగ్ విష్ణును ఉద్దేశించే పెట్టారని పలువురు చర్చించుకుంటున్నారు. ఇక ఈ ట్వీట్ వార్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్
మంచు ఫ్యామిలీలో ముఖ్యంగా మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య మాత్రము పరోక్షంగా ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో మనం చూడటం జరిగింది, ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళ ఇంటి దగ్గర ఏదైతే గొడవలు జరిగాయి, ఆ తర్వాత పోలీస్ కేసులు ఇద్దరి పైన నమోదవ్వటం, ఈ వివాదంలో మోహన్ బాబు కూడా ఇరుక్కోవడం జరిగిన సందర్భం ఉంది. ఈ వివాదం సద్దు మణుగుతుంది అన్న సందర్భంలో చూసుకుంటే మళ్ళీ సంక్రాంతి సందర్భంగా వీళ్ళ మధ్య మళ్ళీ కూడా గొడవలు స్టార్ట్ అయినట్టుగా మనం చూస్తున్నాము. సంక్రాంతికి తిరుపతి వెళ్ళినటువంటి వాళ్ళ యూనివర్సిటీకి వెళ్తే అక్కడ మంచు విష్ణు మోహన్ బాబు కలిసి వాళ్ళ సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భంలో మంచు మనోజ్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ మనోజ్ని అలౌడ్ చేయటం పోతూ అక్కడ కూడా నానా హంగామా చేసి పోలీసు గొడవలు అక్కడ కూడా జరగడం జరిగింది. ఆఖరికి తన తాత సమాధిని సందర్శించి నివాళులు అర్పించుకొని బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇది సద్దుమణుగుతుంది అనుకుంటున్న టైంలో మళ్ళీ నిన్నటి నుంచి కూడా ఇటు మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య ట్విట్టర్ వార్లో మొత్తం కూడా సినిమా వాళ్ళ నాన్న నటించినటువంటి సినిమా డైలాగ్స్ పెడుతూనే ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు. మొత్తానికి ఇద్దరు కూడా చేస్తున్నటువంటి ఈ గొడవ మళ్ళీ మరో స్థాయి కూడా చేరటము, అది ఆస్తులు అన్ని దాంతోపాటు వాళ్ళ ఆ మొత్తం కుటుంబానికి సంబంధించిన విషయాలు కూడా మొత్తం కూడా ఇక్కడ చర్చించుకోవటం మొత్తం కూడా చూస్తుంటే ఇది మరొక రూపంలోకి వెళ్తున్నట్టుగా ఉంది. ఇప్పటికే మంచు మోహన్ బాబు పైన ఇప్పుడు హైదరాబాద్లో కేసు కూడా నమోదైన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళిద్దరికి కూడా గతంలో సిపి కూడా ఇక్కడికి ఇద్దరికి కూడా వార్నింగ్ ఇచ్చి ఎటువంటి గొడవలు, ఫ్యామిలీ గొడవలు బయట రుద్దొద్దని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కూడా ట్విట్టర్లో ఇలా సోషల్ మీడియా వేదికగా ఒకరిపైన ఒకరు కత్తులు దూసుకుంటూ కూడా గొడవ పడుతున్న సందర్భం అవుతుందని చెప్పవచ్చు సుమిత్ర.
వెంకట్ వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి అన్న విషయాలు అంటే గతంలో నుంచి కూడా తెలుస్తూ వస్తుంది. ఈ రోజు కొత్తగా మళ్ళీ Tweet War అనేది కనిపిస్తోంది. అయితే ఈ మధ్య కాలంలో కానీ ఇప్పుడు కానీ సినీ పెద్దలు ఎవరైనా స్పందించడం జరిగిందా
ఫ్యామిలీ విషయం కాబట్టి ఎవరు కూడా స్పందించే అవకాశాలు లేవు. ఇప్పటికే వీటిపైన పోలీస్ కేసులు కూడా నమోదవటం జరిగింది. మంచు విష్ణు, మంచు మనోజ్, మోహన్ బాబు వీళ్ళందరికీ కూడా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వటము, మా మోహన్ బాబు పైన హత్యాయత్నం కేసు కూడా ఉండటం కూడా జరిగింది. ఇవన్నీ ఉన్న సందర్భంలో ఇది ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి ఎవరు కూడా ముందుకు రావటం లేదు. ఒకరికి చెప్తే మరొకరికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇండస్ట్రీ నుంచి కూడా రావటం లేదు. కానీ దీన్ని ఈ సమస్యను సానుకూలంగా పరిష్కరించుకోవాలని కూడా గతంలో ఇటు పోలీసులు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఇద్దరి మధ్య వస్తున్న గొడవ ఏంటంటే ఇది ఆస్తులకు సంబంధించి ఇల్లు, దాంతోపాటు యూనివర్సిటీకి సంబంధించి అన్ని ఆస్తులకు సంబంధించిన విషయం కాబట్టి ఈ ఆస్తులు ఒక క్లారిటీ వస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మంచు విష్ణుని ఎప్పుడు కూడా మంచు మనోజ్ కోరుతుంది కూడా ఒకటే, తనకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో వాటిని అన్నిటి కూడా ఇవ్వాలి, పంచిపెట్టమని కూడా అతను చెప్తున్న సందర్భం అయితే ఉంది సుమిత్ర.
వెంకట్? అంటే మంచు బ్రదర్స్ కి సంబంధించిన వార్ సోషల్ మీడియా వేదికగా కూడా కనిపిస్తోంది. అయితే ఆ వాళ్ళ సిస్టర్ మంచు లక్ష్మి ఈ మధ్య కాలంలో కానీ అంటే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే మంచు లక్ష్మి ఏమైనా స్పందించడం జరిగిందా ఈ మధ్య కాలంలో?
ఇది కుటుంబ గొడవ అయినా కూడా మంచు లక్ష్మి కూడా గతంలో జోక్యం చేసుకోవడం జరిగింది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియని పరిస్థితులు ఆమె మళ్ళీ ఈ విషయాలకు అన్నిటి కూడా దూరంగా ఉండింది. ఇప్పుడు ఇటీవల మనం చూడవచ్చు, సంక్రాంతి వేడుకలు చూస్తుంటే మంచు లక్ష్మి మాత్రం చాలా దూరంగా ఉన్నట్టుగానే తెలిసింది. అంటే అన్నదమ్ముల విషయం, నాన్న ఈ గొడవ మొత్తం కూడా ఆమె దూరంగా ఉండి ఈ సమస్యను వాళ్ళే పరిష్కరించుకోవాలన్నట్టు విధంగా నా ఉండటం కూడా జరిగింది. కాబట్టి ప్రస్తుతం అయితే మంచు లక్ష్మి మాత్రం ఈ విషయంలో అయితే ఎటువంటి జోక్యం కూడా చేసుకోవటం లేదు. అయితే ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి కేసులు కూడా ఉండటంతో లీగల్గా కూడా ఉండటం కూడా జరిగింది. ఇక ఆస్తుల పంపకాలు ఏదైనా ఉంటే మాత్రం అవి మోహన్ బాబు చేతుల్లో ఉంటాయి కాబట్టి ఆయన ఏదైనా చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా సందర్భాల్లో పంచాయతీ పెట్టుకోవటము, సమస్యను పరిష్కరించుకోవడానికి చూశారు. కానీ ఏంటంటే మంచు మనోజ్ కోరుతుంది ఒకటే, తనకు రావాల్సిన వాటాని తనకు ఇచ్చేయమని కూడా కోరుతున్న సందర్భం ఉంది. కానీ ప్రస్తుతం అయితే మా మోహన్ బాబు ఈ ఆస్తి పంపకాల మాత్రము ఆయన ముందుకైతే రా రానట్టుగానే ఉంది. దీని ద్వారానే ఇప్పుడు కుటుంబ సమస్య ఇది చాలా వరకు కూడా ఎక్కువ అవుతుందనే సందర్భం ఉంది. ఇటీవలనే మనం చూస్తున్నాము, తిరుపతి విషయం కూడా మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా
అంటే వెంకట్, ఏదో ఒక పాయింట్ దగ్గర అంటే ఇన్ని రోజులు ఒక సైలెంట్ గా ఉండటంతో ఏదో ఒక పాయింట్ దగ్గర వాళ్ళు చర్చించుకుంటున్నారు, ఏమైనా వాళ్ళ మధ్య చర్చలు జరుగుతున్నాయి అనుకుంటున్న సందర్భంలో, జరిగే అవకాశం ఉంటుంది అనుకుంటున్న సందర్భంలో ఈ రోజు ఏదైతే డైలాగ్ వారు ఉందో మళ్ళీ వాళ్ళ మధ్య అలాగే ఉంది పరిస్థితి, ఇంకా ఘోరంగా కూడా తయారవుతుంది అని అనుకోవచ్చా?
ప్రస్తుతం మంచు విష్ణు అని మనోజ్ చేసుకున్నటువంటి ఆ ట్వీట్స్ చూసుకుంటే ఇద్దరి మధ్య గొడవ మరోసారి పెరిగింది తప్పితే తగ్గలేదని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు మంచు మనోజ్ చేసినటువంటి లేటెస్ట్ ట్వీట్ చూస్తుంటే మాత్రము సమస్యను పరిష్కరించుకొని డిస్కషన్ చేద్దాము, నేను సింగిల్గా వస్తాను రెడీయా, నువ్వు కూడా రెడీగా ఉన్నావా అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు బౌన్సర్స్ కానీ కుటుంబ సభ్యులు ఎవరిని కూడా స్టాఫ్ని కానీ తీసుకురావద్దు, ఒంటరిగానే వస్తాను, నేను సింగిల్గా వస్తాను, నువ్వు కూడా అలా రా మాట్లాడుకుందాము అనేసి ఆయన చెప్పడం చూస్తుంటే ఇప్పుడు ఇది మరి వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుందాం అన్నట్టుగానే చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. మరి దీనికి మంచు విష్ణు ఏ విధంగా స్పందిస్తాడని చూడొచ్చు. అంటే మంచు విష్ణు మాత్రం ఇప్పటికే చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అది కుటుంబ విషయం కాబట్టి బయటికి చెప్పలేకపోతున్నానని కూడా చాలా సందర్భాల్లో తన తల్లి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని కూడా మాట్లాడలేకపోతున్నట్టుగా ఆయన చెప్పని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మొత్తం కుటుంబం మొత్తం కూడా ఒకవైపు ఉంది, మంచు మనోజ్ ఒకవైపు ఉన్నాడు. కాబట్టి ఈ విషయం ఇది ఇది మా ఈ సమస్యను మాత్రం చాలా సానుకూలంగా పరిష్కరించాలంటే మాత్రం కొంత టైం అయితే పట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటేనే బాగుంటుంది. తండ్రి జోక్యం చేసుకుంటే అది మరొక వైపు కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మంచు మనోజ్ మొత్తం కూడా తన తండ్రి మొత్తం కూడా విష్ణు చేతుల్లోనే ఉన్నాడు. విష్ణు చెప్పు చెప్పినట్టే వింటున్నాడు తప్పితే తన మాట కూడా వినటం లేదు అనేది కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Sumitra.
Thank you Venkat for the updates.